Mass TV News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల గ్రామ పంచాయతీ ప్రజలు డెంగ్యూపై జాగ్రత్త తీసుకుంటూ అవగాహన పెంచుకోవాలని ప్రజల్ని కోరుతున్న పంచాయతీ కార్యదర్శి బాబురావు.
ఇంటి వద్ద పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, చెత్తా చెదారం లేకుండా మురుగునీరు నిల్వ లేకుండా చేసుకోవాలని, ఎప్పటికప్పుడు ఆరోగ్యంపై దృష్టి సారిస్తూ ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని పంచాయతీ కార్యదర్శి బాబురావు గ్రామ పంచాయతీ ప్రజలను కోరారు.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గోరంట్ల గ్రామ పంచాయతీ ప్రజానీకానికి తెలియజేయడమేమనగా, మన గ్రామం నందు డెంగ్యూ జ్వరము వేగంగా వ్యాప్తి చెందుతున్నది. కావున ప్రజలు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించవలసిందిగా కోరుచున్నాము. డెంగ్యూ జ్వరము దోమల ద్వారా వ్యాప్తి చెందును. కావున మీ పరిసరాలలో నీరు నిల్వ లేకుండా సిమెంట్ తొట్టీలు, టెంకాయ బోండాలు, మీ ఇళ్లలో నీటి కొరకు ఉపయోగించే డ్రమ్ములు, బిందెలు, బకెట్లు, నీటి తొట్టెలు వంటి వాటిపై మూతలు తప్పనిసరిగా వాడండి. నీటిని నిల్వ ఉంచకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని ఆరబెట్టి వాడుకొనవలెను. దోమలు కుట్టకుండా దోమతెరలు వాడండి. శరీరం మొత్తము కప్పబడేలా దుస్తులు ధరించండి. దోమలు ఇళ్లలోకి ప్రవేశించకుండా కిటికీలు, తలుపులు మూసి ఉంచండి. కాచి చల్లార్చిన నీటినే తాగండి. జ్వరం వచ్చిన వెంటనే నిర్లక్ష్యం వహించకుండా దగ్గరలో ఉన్న వైద్యాధికారుల్ని సంప్రదించండి. పంచాయతీ ప్రజలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి గోరంట్ల గ్రామ పంచాయతీని పురోగాభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్లాలని, మన సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలో మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుచున్నాను. ఇట్లు పంచాయతీ కార్యదర్శి, గోరంట్ల గ్రామ పంచాయతీ.